Welcome to R Voice. నేను journalistnavatha. ఇక కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక వంకతోటి బీజేపీ తప్పు అని ప్రూవ్ చేయడానికి సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడిన ప్రతిసారి దొరికిపోయి ఇజ్జత్ తీసుకుంటూ ఉంటుంది. ఇక ఈ మధ్య కాలంలో రీల్ మినిస్టర్ పన్నెండు వేల రైళ్ళు ఎక్కడా అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసింది. దీపావళి, ఛట్ పూజ వంటి పండుగల నేపథ్యంలో పన్నెండు వేల train services నడుపుతున్నామని రైల్వే శాఖ మంత్రి Ashwini Vaishnaw చెప్పారు. దీనిపై కాంగ్రెస్ విమర్శలు చేస్తూ మాట్లాడింది. ఆ వీడియోను నేను మీకు ఒకసారి ప్లే చేస్తా, ఒకసారి చూడండి.
इंटरेस्टिंग बात बताऊं,
इस बार दिवाली और छठ पे बारह हजार special trains चला पा रहे हैं। वो इसलिए संभव हो पाया क्योंकि बहुत स्केल अप किया है, बारह हजार special trains चला पा रहे हैं।
बारह हजार special trains चला पा रहे।
ये है हमारे पंत प्रधान जी का बड़ा विजन देश के लिए।
ఇది ఇలా నోరుంది కదా, ఏదైనా మాట్లాడేయచ్చు. అసలు నిజా నిజాలు తెలుసుకోకుండా మాట్లాడటం వల్ల వాస్తవాలు బయటపడితే రేపు మన మీద ప్రజలకున్న అభిప్రాయం, నమ్మకం ఎలా పోతుంది అని ఆలోచించకుండా విమర్శిస్తూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టామా మనం హీరోలం అనే విధంగా ఫీల్ అవుతూ అనేక సార్లు బురిడి కొట్టట్టు బోల్తా పడింది కాంగ్రెస్ పార్టీ. అదే రకంగా మళ్ళీ రీల్ మినిస్టర్ పన్నెండు వేల రైళ్ళు ఎక్కడ అంటూ ఒక పోస్ట్ చేస్తూ విమర్శించింది. వెంటనే దీనికి సంబంధించి ఆ అశ్విని Ashwini Vaishnaw గారు స్పందించారు, రైల్వే శాఖ మంత్రి. ఇక సీజన్ వేళ ప్రయాణికుల సౌలభ్యం కోసం అక్టోబర్, నవంబర్ మాసాల్లో దేశవ్యాప్తంగా పన్నెండు వేల పైగా ప్రత్యేక రైళ్ల సర్వీసుల జాబితాను ఎక్స్లో షేర్ చేశారు. పండుగ సీజన్లో ప్రయాణికులు తమ కుటుంబాలను కలిసేందుకు రైలు సేవలను ఉపయోగిస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో ఆయా కుటుంబాలు ఆందోళనకు గురి చేసేలా తప్పుదారి పట్టించే వీడియోలు షేర్ చేయొద్దు అని చెప్పడంతో పాటు మీకు ఇక్కడ ఎక్స్పోస్ట్ కనిపిస్తోంది కదా, దీనికి సంబంధించి వాళ్ళు నడిపించిన మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా మళ్ళీ ప్లే చేస్తారు, మీరు చూడొచ్చు. రైళ్లకు సంబంధించిన లిస్ట్ అంతా పెట్టి పన్నెండు వేల రైళ్ళు ఎక్కడా అని మాట్లాడారు కదా. అక్టోబర్ నవంబర్ మాసంలో పన్నెండు వేల రైళ్లకు సంబంధించి మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు. లిస్టు పెడుతూ ప్రజల సౌలభ్యం కోసం మన ఏమంటారు పని చేయాలి, ప్రజలను ఆందోళనకు గురి కాకుండా ఉండేందుకు మనం పని చేయాలి తప్ప ప్రజలను పక్కదోవ పట్టించడానికి లేకపోతే వాళ్ళని టెన్షన్కి గురి చేసే విధంగా పనిచేయకూడదు. ఇగో రైళ్ళు ఎక్కడా అని అడిగినారు కదా, ఇప్పుడు రియల్ స్టార్ ఎవరో రియల్ స్టార్ ఎవరో అర్థమవుతుంది చూడండి అంటూ జూహులో లిస్టు పెట్టి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిండ్రు. అందుకే కాంగ్రెస్ నాయకులకు నేను చెప్పేది ఏంటంటే, నేనే కాదు సోషల్ మీడియాలో చాలా మంది చెప్పేది ఏంటంటే, ఏదైనా సరే వాస్తవాలు తెలుసుకొని వాస్తవాలకు అనుగుణంగా విమర్శలు చేయండి.
లేదు అంటే ఇగో ఇలానే ఇజ్జత్ పోగొట్టుకోవాల్సి వస్తుంది అని. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. ఇంకా కొత్త కొత్త కంటెంట్ని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు ఉత్సాహం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి కంటెంట్ కూడా దేశానికి ధర్మానికి హితంగా ఉంటుంది కాబట్టి వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అండ్ దీంతో పాటు ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయంతో మాత్రమే ఈరోజు ఛానల్ కాస్తో కుస్తో నడవగలుగుతోంది. ఎంత టెన్షన్స్ ఉన్నా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.